ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, మరొకసారి తండ్రి మీ పాద సన్నిధికి వస్తాం తండ్రి. తండ్రినైనా మేమందరం తండ్రి ఈ రీతిగా కూడుకొని మీ మాటలను ధ్యానించుచుండగా మీ సన్నిధి మాతో ఉంచమని తండ్రి. అదేవిధంగా తండ్రి కూడి వచ్చిన ప్రతి ఒక్కరి గురించి కూడా ప్రార్థిస్తాం తండ్రి. నైనా మీ మాటలు వినులాగా తండ్రి వెనకల హృదయాన్ని మాకు దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు మన అంశము దేవుని కొరకు అనేక ఆత్మలను సంపాదించినటువంటి వారు. దేవుని కొరకు అనేక ఆత్మలను సంపాదించిన వారు. ముందు మాటలుగా ప్రియులారా, పరిశుద్ధ గ్రంథపు వెలుగులోకి వెళ్ళక ముందుపు ఇది మనకు అప్లై చేసుకుంటూ మనం మాట్లాడుకున్నట్లయితే ప్రియులారా, దేవుని కొరకు అనేక ఆత్మలు సంపాదించిన వారు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. అయితే మరి వాక్యపు వెలుగులోకి వెళ్ళక ముందు మనం ప్రభు నమ్ముకొని ఎన్ని దినాలయ్యింది? ప్రభు నమ్ముకొని ఎన్ని దినాలైంది? క్రీస్తుని వెంబడించి ఎన్ని రోజులయ్యింది? ఒక సంవత్సరం అయిందా, 2 సంవత్సరాలు అయిందా, లేదంటే 10 సంవత్సరాలు అయిందా? మరి ఎన్ని దినాల్లో మనము ఆలోచించినట్లయితే మన విశ్వాస జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంతమంది ఆత్మలను మనము ప్రభు దగ్గరకు తీసుకొచ్చాం, ఎంతమంది ఆత్మను క్రీస్తు చెంతకు మనం చేర్చాం, ఎంతమందిని మనం మందిరానికి నడిపించినాం అని మన ఉత్తరం బేరే చేసుకుంటే మంచిది. ఎందుకంటే ప్రియులారా, మరి ప్రభు రాకడ ఎంతో దగ్గరగా ఉంది. మరి ఎందుకంటే కాలము చెబుతుంది, చెప్పినటువంటి లేఖనాలు నెరవేరుతున్నాయి, దగ్గరగా ఉన్న విషయం మనకే అర్థమవుతుంది పరిస్థితుల ప్రభావం చూస్తున్నప్పుడు వాక్యపు వెలుగులో. కాబట్టి ప్రేమన దేవుని వల్లరా మనము మరి ఎంత తొందరగా మరి క్రీస్తు దగ్గరికి మరి నడిపిస్తే మంచిది. అంటే మనలో ఉన్న లోపాలని సరిదిద్దుకుంటూ సువార్తను మెరుగుపరుచుకుంటూ ముందుకెళ్తే మంచిది. ఎన్ని లేఖనాలు మనం నెరవేర్చినాము మన పట్ల మరి క్రీస్తు పలికినటువంటి, లేదంటే ప్రవక్తలు పలికినటువంటి లేఖనాలను మనం ఎంతవరకు మనము నెరవేర్చినాము, మన పట్ల పలికినటువంటి లేఖనాలు యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగ నెరవేర్చుకుంటూ వెళ్ళాడు, తన కూర్చి ప్రవక్తలు మరి ప్రవచించినటువంటి లేఖనాలు ఎలా నెరవేర్చుకుంటూ వెళ్ళాడు, అదేవిధంగా మన కొరకు కూడా కొన్ని లేఖనాలు రాయబడ్డాయి. మరి ఏ విధంగా మనం నెరవేర్చుకుంటున్నాము, మన దైనందిన విశ్వాస జీవితం ఎలా ఉంది మనం ఆలోచించుకోవాలి. ప్రియమైన దేవుని వారలారా, నన్ను కలుపుకునే మాటలు చెప్తున్నాను. క్రీస్తుని నమ్ముకొని ఎన్ని దినాలైంది, ఎన్ని ఆత్మలు మనం తీసుకొచ్చాం, ఎన్ని కొత్త ఆత్మలు మనం తీసుకొచ్చాం క్రీస్తు చెంతకి.
అలా కాకుండా ఉన్న వాళ్ళని కూడా పోగొడుతున్నామా? ఒక సేవకుడు పోతే, లేదంటే ఒక విశ్వాసి పోతే ఉన్నవారిని చక్కగా సఖ్యతగా మాట్లాడకుండా, చక్కటి సహవాసాన్ని పెంపొందించకుండా వచ్చిన వారిని కూడా మరి పోగొట్టుకునే వారి పరిస్థితులు మనం ఉన్నామేమో ఆలోచించుకోవాలి ప్రియమైన దేవుని వారులారా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఈ మెసేజ్ ఖచ్చితంగా మిమ్మల్ని ఖచ్చితంగా రగిలించే మెసేజే హృదయాల్లో. ఎందుకంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, మనం ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు ఒక సంవత్సరం అంతా కూడా చదువుకొని చివరిలో వెళ్ళేటప్పుడు అన్నీ కూడా చెక్ చేసుకుంటాం. ఇది ఎంతవరకు గుర్తుంది, ఈ క్వశ్చన్ ఆన్సర్, మరి ఈ క్వశ్చన్కి ఆన్సర్ నాకు ఎంతవరకు ఇది గుర్తుంది, నేను నేర్చుకున్నదని చెకప్ చేసుకుంటాం, రీచెక్ చేసుకుంటాం. ఎందుకంటే ఇదే క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది, దీన్ని నేను రాయాల, అప్పుడు మరి నాకు ఎంతవరకు గుర్తుంది, క్లాసులో చెప్పింది నేను ఎంతవరకు విన్నాను, దాన్ని ఇంకా కొంచెం కొన్ని పాయింట్స్ యాడ్ చేసుకొని, కొన్ని టెక్స్ట్ బుక్లో చూసుకొని, కొన్ని ఫ్రెండ్స్ దగ్గర, కొన్ని గైడ్స్లో తీసుకునేసి రాసుకున్నటువంటి పాయింట్స్ ఎంతవరకు మరి నాకు గుర్తుంది అని నెమరు వేసుకుంటాం, గుర్తు చేసుకుంటాం, చెక్ చేసుకుంటాం ఎగ్జామ్కి వెళ్ళే ముందు. చూడండి, ఎగ్జామ్కి వెళ్ళే పిల్లలు చూడండి, ఒక సంవత్సరం రోజులు స్టార్టింగ్లో ఎలా ఉంటారు, ఒక 5-6 నెలలు కలిసిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటారు, ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే విధానం ఎలా ఉంటుంది, లేదు ఒక 1 మంత్ ఉంది అన్నప్పుడు వాళ్ళ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, లేదా రేపే ఎగ్జామ్ ఉన్నప్పుడు ఈ నైట్ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, లేదా ఇంకో గంటల ఎగ్జామ్ ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా కూర్చొని డిస్కషన్ కావచ్చు, లేదంటే వచ్చి ఈ ఎగ్జామ్ ఈ క్వశ్చన్ వస్తుంది అన్నప్పుడు వాళ్ళు దాన్నే పర్టికులర్గా చూసుకొని గుర్తుపెట్టుకోవడం విధానం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా వాళ్ళు ఎలా బేస్ చేసుకుంటారో మనకు కూడా దైనందిన విశ్వాస జీవితంలో మన టైం కూడా దగ్గర పడింది, లేదంటే ప్రభు రాకడ దగ్గర పడింది అని మనం తలంచుకున్నప్పుడు ఎంతమంది ఆత్మలను మనం తీసుకొస్తున్నాము. లేదంటే సువార్త విషయంలో, క్రీస్తు రాజ్య సువార్త విషయంలో ప్రియులారా, మరి మన పాదాలు ఏ విధంగా కదులుతున్నాయి, సువార్త కొరకు నీ ప్రయాస ఎలా ఉంది, ఆత్మను సంపాదించినామా లేదనేసి పక్కన పెడితే దానికంటే ముందు నువ్వు సువార్తకు బయలుదేరినావా లేదా, సువార్త కొరకు ప్రయాసపడినటువంటి విశ్వాస జీవితము ఆ యొక్క అనుభవాలు నీకు ఉన్నాయా లేదా, లేదంటే ఆదివారం అనగానే మందిరానికి వచ్చి వెళ్ళిపోతున్నావేమో, నీలో పరిశుద్ధాత్మ పని చేస్తుందో లేదో. సో డాక్టర్ కూడా నీకు ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు మళ్ళీ రమ్మంటాడు, ఎందుకంటే నీకు ఇచ్చినటువంటి మెడిసిన్ ఎంతవరకు పనిచేసింది, ప్రోగ్రెస్ ఎలా ఉంది, రోగి యొక్క మరి ప్రోగ్రెస్, ఆ డిసీజ్, ఆ జబ్బు యొక్క డిసీజ్ ఎలా ఉంది అని కనుక్కోవడానికి మళ్ళీ రమ్మంటాడు. వారం తర్వాత ఈ మెడిసిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ రమ్మంటాడు. మరి ప్రోగ్రెస్ చక్కగా లేనప్పుడు ఏం చేస్తాడంటే మెడిసిన్ మళ్ళీ మార్చి రాస్తూ ఉంటాడు. టాబ్లెట్స్ కావచ్చు, ఇంజెక్షన్స్ కావచ్చు, మళ్ళీ మెడిసిన్ అనేది చేంజ్ చేస్తాడు వేరే కంపెనీ కానీ. ప్రజెంట్ ఎలా ఉంది ఆ యొక్క రోగి పరిస్థితి ఎలా ఉంది, ఈ మెడిసిన్ పనిచేయలేదు, సరే ఆ డిసీజ్ ఎలా ఉంది, ముదిరిపోయిందా లేదంటే ఎలా ఉంది, అట్లనే ఉందా, సో దాని తగ్గట్టుగా మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల మరి మనం చెక్ చేసుకుంటే, రీచెక్ చేసుకుంటే బాగుంటుంది. ఎన్ని ఆత్మలు మనం సంపాదిస్తున్నాం, ఎన్ని ఆత్మలు క్రీస్తు చెంతకు తీసుకొస్తున్నాం, ఎన్ని ఆత్మల సంఘానికి నడిపిస్తున్నాము, లేదంటే మనం వెళ్ళి పరిచయం చేస్తున్నాము లేదా.
ఒకవేళ చేస్తే అదే ఊరికి వెళ్ళి మళ్ళీ పలకరిస్తున్నాము లేదా? ఎందుకంటే పౌలు గారి పరిచర్య కూడా అలా ఉండేది. ఒకసారి ఒక పట్టణానికి వెళ్ళి, లేదంటే ఒక దేశానికి వెళ్ళి, ఒక ప్రాంతానికి వెళ్ళి పరిచర్య చేసిన తర్వాత మళ్ళీ అదే ప్రాంతానికి వెళ్ళి, లేఖనాలు ఉన్నాయి, మళ్ళీ అదే ప్రాంతానికి వెళ్ళి మనం వెళ్ళిన ప్రదేశంలో అంటే వారు ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు ప్రభువుని నమ్ముకున్నారు లేదా అంటే మళ్ళీ వెళ్ళి కూడా వాళ్ళు అక్కడ మళ్ళీ పరిచర్య చేయడము, ప్రోగ్రెస్ ఎలా ఉంది కూడా కనుక్కునేవారు అన్నమాట. అదేవిధంగా ఒకవేళ ఎవరైనా బాప్తిసం తీసుకోవడానికి సువార్తను నమ్మిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ కొరకు ఉపవాసం ఉండి, పౌలు గారి పరిచర్య గురించి చెప్తున్నానండి, వాళ్ళు ఉపవాసం ఉండి, పౌలు అపోస్తులు వాళ్ళు పౌలుతో ఉన్న శిష్యులు కూడా ఉపవాసం ఉండి వాళ్ళ కోసం ప్రార్థన చేసి బాప్తిసం ఇచ్చిన తర్వాత వాళ్ళని స్థిరపరిచి సంఘములో ఒక అంగముగా చేర్చిన తర్వాత మరొక ప్రదేశానికి వెళ్ళేవారు అన్నమాట. వారి కొరకు ఉపవాసం ఉండి, కొత్తగా రక్షింపబడిన ఆత్మల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసి వాళ్ళని స్థిరపరిచి బలపరిచిన తర్వాత విశ్వాసంలో సంఘంలో చేర్చిన తర్వాత మరొక ప్రాంతానికి వెళ్ళేవారు. ప్రియమైన దేవుని వాళ్ళారా, అది పౌలు అపోస్తుల యొక్క పరిచర్య విధానం, సువార్త చేసే విధానం. మనం అయితే ఏం చేస్తాం, పరిచర్య చేస్తున్నాం, బాగానే ఉంది, మరి పత్రికలు కరపత్రాలకు ఇస్తున్నాము, బాగానే ఉంది. వాళ్ళు ఇచ్చిన తర్వాత మనం ఎవరికి ఇస్తున్నాము? ఒక ప్రాంతాన్ని ఎంచుకుంటే ఆ ప్రాంతానికి వెళ్ళి పరిచర్య చేసిన తర్వాత కరపత్రిక ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఎప్పుడు ఒక నెల తర్వాత కావచ్చు, ఒక వారం రోజుల తర్వాత కావచ్చు, ఎలా ఉంది అక్కడ ప్రోగ్రెస్ తీసుకుంటున్నాం లేదా, మళ్ళీ వెళ్ళి అక్కడ మళ్ళీ మరలా వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది. అలా కాకుండా చాలామంది ఏం చేస్తారంటే, ఎవరికి వెళ్ళాం కదా రైట్, వెళ్ళాము చేసినాం అయిపోయింది, పరిశుద్ధాత్మ కార్యక్రమం చేసుకుంటాడు, మన పని కాదు ఇది అనేసి వదిలేసుకుంటూ వెళుతూ ఉంటాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, అలా కాకుండా ఒకసారి ఇంతవరకు మనం పరిచర్య చేసినటువంటి ప్రదేశాలు మళ్ళీ సందర్శిస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓకే మనల్ని పట్టించుకునేవారు ఉన్నారు అనే ఒక భరోసా వాళ్ళకు ఉంటుంది. చాలామంది చేస్తుంటారు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆ ప్రదేశంలో మేము కూడా చాలా ప్రదేశానికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ సువార్త చెప్పి వచ్చిన తర్వాత చాలామంది చెప్తూ ఉంటారు, వాళ్ళ బాధలు చెప్తూ ఉంటారు, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం. మళ్ళీ వెళ్ళి కూడా మేము అడుగుతూ ఉంటాం ఏమైంది పరిస్థితి అనేసి. అట్లా వెళ్ళి కనుక్కుంటే బాగుంటుంది, ఆ విధంగా పరిచయం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం చదివిన లేఖన భాగాలను మనము ఏం చేయాలి, ప్రాక్టీస్లో పెట్టుకోవాలి. సువార్త మనము చెబుతూ ఉంటాం, సువార్త నమ్ముతూ ఉంటాం, మరి అది అక్కడ వర్కౌట్ ఉందా లేదా మనం కూడా గమనించాలి. ఈ విధంగా పరిచర్య చేయాలి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇక్కడ ఎవరు ఎవరు ఎంతమంది ఆత్మలను సంపాదించారు, ఎవరెవరు క్రీస్తు చెంతకు నడిపించారు అని ఆలోచించినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళరా, మొట్టమొదటిగా బాప్తిసం ఇచ్చే యోహాను గురించి మనం మాట్లాడుకుంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, సువార్త అనగానే ముఖ్యంగా మరీ ముఖ్యంగా బాప్తిసం ఇచ్చే యోహాను గారు మనకు కనిపిస్తారు. మార్కు సువార్త మనం మొదటి అధ్యాయం మొదటి వచనం గమనించినట్లయితే ప్రియులారా, మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి మనం గమనించినట్లయితే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము.
దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము. ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతను నీ మార్గము సిద్ధపరచును, ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయుడని అరణ్యంలో కేక వేయుచున్న ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా చేత రాయబడినట్లు బాప్తిసమిచ్చి యోహాను అరణ్యంలో నుండి పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిసము ప్రకటించుచు వచ్చెను. ఏమన్నా ప్రకటిస్తున్నా అంట? బాప్తిసమిచ్చి యోహాను అరణ్యంలో ఉండి, ఎక్కడ? అరణ్యంలో ఉండి పాపక్షమాపణ నిమిత్తం మారు మనసు విషయమైన బాప్తిసము గురించి ప్రకటిస్తూ వచ్చాడంట. మరి మనం ప్రకటిస్తున్నాము లేదా సువార్త? యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు ప్రాణం పెట్టాడు. పాపక్షమాపణ నిమిత్తము ఆయన రక్తంతో మనం కడుక్కోవాలి. అదేవిధంగా మన కొరకు ఆయన మన పాపాలు క్షమించడానికి పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చాడు. రావడం కాకుండా అనేక సూచక్రియలు చేశాడు. నీ కొరకు నా కొరకు రక్తం కార్చాడు. తిరిగి మూడో దినం లేచాడు. ఈ సువార్తను నమ్మాలనే విషయం మనం ఎంతమందికి సువార్తను ప్రకటిస్తున్నాం చూడండి. ఇక్కడ బాప్తిసం యోహాను గారు ఏం చేస్తున్నారు చూడండి. 5వ వచనం, మార్కు సువార్త మొదటి అధ్యాయం 5వ వచనం నుంచి గమనించినట్లయితే ప్రియులారా, అంతటా యూదయ ఎక్కడెక్కడ ప్రకటిస్తున్నాడో చూడండి, గమనించండి. ఇదే వచనం ఎన్నోసార్లు మనము చదివి వింటాం. ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. అంతటా యూదయ దేశస్థులందరూ, ఎవరంట? యూదయ దేశస్థులు అందరూ, యెరూషలేము వారు అందరూ బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచూ ఉండిరి. ఎవరెవరంట? యూదయ దేశస్థులందరూ. ఒక ప్రదేశం కాదు అది, ఒక ప్రాంతం కాదు అది, ఒక దేశస్థులందరూ అంటున్నాడు చూడండి. అదేవిధంగా మనం ఇది మనకి అప్లై చేసుకుంటే మనం ఎన్ని దేశాలకు వెళ్ళాము, దేశాలు పక్కన పెట్టండి, మన చుట్టూ ఉన్న వారికి మనం సువార్త చేసినాము లేదా? అసలు మన ఇంట్లో ఉన్న వారికి సువార్త చేసినాము లేదా? వాళ్ళు నమ్మలేదు ఒకసారి చెప్పిన వాళ్ళు చేసిన అట్ట కాదు, అది ఫ్రీక్వెంట్గా ఉండాలి. మీ తల్లిదండ్రులు నమ్మలేదంటే మనం ఏం చేయాలా? ఎవరైనా దైవ సేవకులు మన కోసం వచ్చినప్పుడు వాళ్ళతో సువార్త చెప్పించాలి. అంటే మనం ఇంట్లో వాళ్ళకి కొంచెము లీనియన్స్, అంటే మనం అంటే కొంచెం భయం ఉండదు కాబట్టి, మనం అంటే అలుసు ఉంటుంది కాబట్టి, దగ్గరగా ఉన్న వాళ్ళం కాబట్టి తల్లిదండ్రులకి నువ్వేంద్ర మా చెప్పేది అన్నట్టు తల్లిదండ్రులకు భావన ఉంటుంది కాబట్టి దైవ సేవకులు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళతో ప్రార్థన చేయించడము, కొన్ని మంచి మాటలు మాట్లాడించడము, నిదానం వలన సువార్త వైపుకు సువార్త గురించినటువంటి మాటలు, క్రీస్తు గురించినటువంటి మాటలు చెప్పిస్తే బాగుంటుంది. ఆ విధంగా మనం వచ్చిన ప్రతి దైవ సేవకుడు కదా, ప్రతి విశ్వాస దగ్గర చెప్పిస్తూ వస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ప్రియమైన దేవుని వార్లరా, చూడండి ఇక్కడ యూదయ దేశస్థులందరూ యెరూషలేము అందరూ కూడా బయలుదేరి అతని యొద్దకు వచ్చి బాప్తిసం ఇచ్చే యోహాను వద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుతుంటారు. ప్రకటించాడు సువార్తని.
దేశాలకు కదిలినారు, బాప్తిసం తీసుకుంటూ వచ్చారు. అదేవిధంగా మరొక సహోదరమని చూద్దాం. ఆమె ఎవరంటే లుదియా. ఈమె ఒక ఊదారంగు పొడిని అమ్ముకున్నటువంటి ఒక దైవభక్తి కలిగినటువంటి ఒక స్త్రీ. ఈమె ఏం చేసిందంటే అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 14 నుంచి 16 వచనాలు మనం గమనించినట్లయితే ఈ లుదియా అనేటువంటి ఒక స్త్రీ గురించి రాయబడి ఉంటుంది. ప్రియమైన దేవుని వాళ్ళ చదువుదాము ఆ వచనాలు కూడా. అపోస్తుల కార్యంలో 16వ అధ్యాయము 14 నుంచి 16 వచనం చూద్దామండి. అప్పుడు లుదియా అన్న దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఉదారంగా పొడిని అమ్ముకొను తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచిన గనుక పౌలు చెప్పిన మాటలు ఎందు లక్ష్యముంచెను. అంటే దీనికన్నా ముందు అంటే సందర్భం ఏంటంటే చదివితే ప్రియమైన దేవుని వాళ్ళరా చూడండి, 11వ వచనం చూస్తే, కాబట్టి మేము త్రోయను విడిచి ఓడెక్కి తిన్నగా సముద్రకేకును మరునాడు నెయపోలికను అక్కడ నుండి ఫిలిప్పీకిని వచ్చింది. అంటే వాళ్ళు సువార్త ప్రకటించుకుంటూ అపోస్తులు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతం వస్తూ ఉన్నారన్నమాట. మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతం అది ముఖ్య పట్టణము, రోమీయుల ప్రవాస స్థానమై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణంలో ఉంటేమి. 13 వచనం, విశ్రాంతి దినమున గవిని దాటి, ఇక్కడ నుంచి మనం గమనించినట్లయితే సందర్భాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. 13 వచనం నుంచి విశ్రాంతి దినమున గవిని దాటి నది తీరమున ప్రార్థన జరుగును అనుకుని అక్కడికి వచ్చి కూర్చుండి, అక్కడికి అండి యొక్క అపోస్తులు అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అక్కడేదో ప్రార్థన జరుగుతుంది ఆ నది తీరాన అని ఈ యొక్క అపోస్తులు పౌలతో కూడా ఉన్నటువంటి శిష్యులందరూ కూడా వచ్చి అక్కడ ఉన్న స్త్రీలతో వాళ్ళు మాట్లాడుతున్నారంట. ఆ మాట్లాడుతున్న స్త్రీల్లో ఈమె ఒకటి, లుదియా అని ఒక స్త్రీ. ఈమె దైవభక్తి గల స్త్రీనే అయినప్పటికీ ఆ యొక్క మాటలందు అపోస్తులు చెప్పినట్టు మాటలందు లక్ష్యం ఉంచింది కాబట్టి ప్రభు ఆ యొక్క హృదయం తెరిచాడంట. కాబట్టి ఆమె ఏం చేసింది నేను ఆలోచించినట్టు ప్రియమైన దేవుని వల్ల చూడండి. కనుక పౌలు చెప్పిన మాటలేందో లక్ష్యం ఉంచును. 15వ వచనం, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు, ఆమెయు ఆమె ఇంటి వారును, ఆమె మాత్రమే వినింది ఇక్కడ, ఆమె మాత్రమే వినింది ఇక్కడ. గమనించినట్లయితే ఆ లేఖనాలను ప్రియులారా, ఆమె మాత్రమే వినింది. ఆమెతో కూడా కొంతమంది స్త్రీలు ఉన్నారు, అది వీళ్ళ ఇంటి వారు మాత్రం లేరు అక్కడ, అక్కడేమో రాయబడలేదు. అయితే ఆమె మాత్రం వింది. విన్న ఆమె ఏం చేసింది? ఆమె మాత్రమే బాప్తీసం తీసుకోకుండా ఇంటికి వెళ్ళింది, సువార్త చేసింది. కాబట్టి వాళ్ళ ఇంటి వారు కూడా రక్షణలోకి వచ్చారు. ఈ విషయాన్ని మనం ఆలోచించినట్లయితే ఇంత ముందుగా మనం మాట్లాడుకున్నాం ముందు మాటలుగా, అసలు మనము చుట్టుప్రక్కల వారికైనా మనం సువార్త ప్రకటిస్తున్నామా లేదా, అది పక్కన పెడితే మన ఇంటి వారిని మనం ప్రభు వద్ద నడిపించుకుంటున్నామా లేదా అన్న విషయాన్ని ఆలోచించినట్లయితే ఈ లుదియా అనే ఒక దైవభక్తి కలిగిన ఒక స్త్రీ తను మారు మనసు పొందడం ఉంది, తను మారు మనసు పొందింది, బాప్తీసం తెచ్చుకుంది, తన ఇంటి వారికి కూడా సువార్తను ప్రకటించింది. ప్రియమైన దేవుని వాళ్ళారా, తన ఇంటి వారికి కూడా రక్షణ తీసుకొచ్చింది.
కాబట్టి ప్రియమైన దేవుని వలన ఈ యొక్క స్త్రీ చేసినటువంటి ఘనకార్యాన్ని, ఈమె ఎంతమందిని ఆత్మ బయటికి దేవుని వద్దకు తీసుకొచ్చిందంటే తన ఇంటి వారిని, తన రక్షణలోకి వచ్చింది, తన ఇంటి వారిని కూడా. దీన్ని మనకు అప్లై చేసుకుని మరి ఈ రోజున మనము ఆలోచించాలి, మనం ఎంతవరకు క్రీస్తు వద్దకు నడిపిస్తున్నాము. కొంచెం ఇబ్బందికరమైనట్టు అయినప్పటికీ ప్రియమైన దేవుని వాళ్ళరా, చాలామంది కూడా మరి స్టూడెంట్స్ ఒకే స్కూల్లో లేదా ఒకే కాలేజీలో విద్య చదువుతున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ 4-5 సంవత్సరాల అయిన తర్వాత వీటి ప్రోగ్రెస్ ఎలా ఉంది, చదువు రాని పేరెంట్స్ కూడా ఎలా ఉందనేసి ఒకతూరు వెళ్ళి కనుక్కుంటూ ఉంటారు అన్నమాట. వీడు ఎంత మాత్రం ఇంత ఇంటి నుంచి ఇంత డబ్బులు పంపిస్తున్నాం, వీడు ఎంత మాత్రం చదువుకుంటున్నాడు ఏంటి, నెక్స్ట్ 10th class వస్తుంది ఎగ్జామ్స్, అందులో పాస్ అవుతాడు లేదా, హాస్టల్కి ఎంత ఫీజు, కాలేజ్ ఫీజు ఎంత, మళ్ళీ ట్యూషన్కి ఇన్ని రకాలుగా పెడతాం అనేసి టీచర్ల దగ్గర వచ్చి కూడా పిల్లలకు తెలియకుండా వాకప్ చేస్తూ ఉంటారు, ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. సర్లే మంచి రిపోర్ట్ ఇస్తే అమ్మాయి ఓకేలే, మనం పెట్టిన పెట్టుబడికి ఒక రకంగా అయినా చదువుకున్నాడు, లాగ్గలుగుతున్నాడు, సరే భరోసా. కాబట్టి సేవకులు కూడా విశ్వాసుల మీద ఒక కన్ను వేసి పెట్టి ఉండాలి. మనం ఇన్ని రోజులు విశ్వాసులైన వారిని ఎంతమంది మనం మరి అపోస్తులుగా మరి రెడీ చేసినాము, పరిచారకులుగా రెడీ చేసినాము. వాళ్ళు చేస్తున్నట్టు సువార్త ఒకవేళ రెడీ చేసింటే, వాళ్ళని తయారు చేసింటే పరిచారకులుగా, వీళ్ళు ఎంతవరకు సువార్తని, పల్లె సువార్తను అందిస్తున్నారు, పల్లెలకి వెళ్తున్నారు, బాగానే ఉంది. వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరెవరికి పత్రికలు ఇస్తున్నారు, అసలు వెళ్తున్నారా లేదా, వెళ్ళిన తర్వాత అక్కడ పరిచయం ఎలా జరుగుతుంది అనే విధానం కూడా సేవకులు కనిపెట్టి ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మిగతా విషయాలు తర్వాత సెకండ్ పార్ట్లో మనం మాట్లాడుకుందాం. మరి అనేక మందిని అంటే ఈ పరిశుద్ధ గ్రంథపులో ఎవరెవరు ఆత్మలను క్రీస్తు చెంతకు నడిపించారు అనే విషయాన్ని నెక్స్ట్ పార్ట్లో మనం మాట్లాడుకుందాం. ఇంతటితో నా వర్తమానం ముగిస్తున్నానండి. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, ఇంతవరకు తండ్రి మీ మాటల గురించి ధ్యానిస్తూ వచ్చాం. రక్షణ లేక వచ్చిన తర్వాత మేము రక్షణ కార్యము మా హృదయంలో జరిగిన తర్వాత, మేము రక్షణ పొందిన తర్వాత ఆ యొక్క సువార్తని, ఆ రక్షణ కార్యాన్ని, ఆ సాక్ష్యాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాము లేదా అనే విషయాలను తండ్రి వాక్య వెలుగులో ధ్యానిస్తూ వచ్చాం. స్తోత్రాలు తండ్రి నాయన. అవును తండ్రి, మేము ప్రభు నమ్ముకుని చాలా దినాలు అయింది. అసలు మేము సరిగ్గా ఉన్నామా లేదా, లేకుండా మమ్మల్ని సరి చేసుకుంటూ మీ సువార్తలో పాలెభాగస్వాములు అయ్యే విధంగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. బాప్తిసం ఇచ్చే యోహాను ఏ విధంగా పరిచర్య చేశారో చూస్తూ వచ్చాం. ఎంతమందిని క్రీస్తు చెంతకు నడిపిస్తూ వచ్చారో చూస్తాం. అదేవిధంగా తండ్రి మరి లుదియా అనే ఒక స్త్రీ, ఆ దైవభక్తి గల స్త్రీ, మరి తండ్రి ఇంటి వారికి ఏ విధంగా సువార్త చేసింది, ఆ ఏ విధంగా సువార్త విన్నింది అన్న మాటలను కూడా తండ్రి మేము ఆలోచిస్తూ వచ్చాం తండ్రి.
ఆ విధంగా తండ్రి లుదియా ఏ విధంగా తన ఇంటి వారిని రక్షించిందో మేము కూడా మా ఇంటి వారిని మేము రక్షించేలాగా కృప చూపించండి, సహాయం చేయమని. ఇంటిని ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించమని. మేము కూడా క్రీస్తురాజు సువార్తలు పాలుభాషలు అయ్యేలాగా కృప చూపించమని, మా సాక్ష్యాన్ని మేము కాపాడుకుంటూ మీ రాకడ వరకు తండ్రి నిరీక్షణకు బ్రతికేలాగా కృప చూపించమని, సమస్తమైన మహిమాఘనత ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపించుకుంటూ ఈ ప్రార్థనను నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.